ఇది పద్నాలుగు పదహైదు బైఫర్కేషన్ అయ్యింది రాష్ట్రం. అప్పటి నుంచి తెలుగుదేశం పార్టీ ఐదేళ్లు అధికారంలో ఉన్నాం. పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు, పదహైదు, పద్నాలుగు పదహైదు, పద్దెనిమిది పంతొమ్మిది. ఆ రోజు మీరు చూస్తే, నేను ఆ ఫిగర్స్ అన్నిటి కూడా టైం అవుతుంది కాబట్టి, ఇక్కడికి వచ్చినప్పుడు average G S D P growth rate thirteen point five percent. అందులో ఆల్ ఇండియా లెవెల్లో four point four five percent contribution share వచ్చి మంది four point four five four point two one నుంచి పెంచుకుంటూ ఫోర్ పాయింట్ ఫైవ్ వరకు, ఫోర్ ఫైవ్ కి వెళ్ళాం. ఇక్కడికి వచ్చే కొందికి all India level ten point nine eight పెరిగారు. అప్పుడు టెన్ పాయింట్ నైన్ ఎయిట్ పెరిగినా దాన్ని కాంపన్సేట్ చేసి దగ్గర దగ్గర మూడు పర్సెంట్ పైన రెండు పాయింట్ ఏడు పర్సెంట్ మనం హైయర్ గ్రోత్ తీసుకొచ్చాం. ఇక్కడికి వచ్చే కొందికి average again nineteen twenty twenty three twenty four అక్కడ పదకొండు పాయింట్ వన్ ఫోర్ ఉండేది ఏ రీజన్ పడిపోయిందో ఐదు పాయింట్ తొమ్మిది నాలుగు పడిపోయింది. మొత్తం ఓవరాల్ గా చూసే కొందికి టెన్ పాయింట్ త్రీ టూ కు తగ్గిపోయారు. అదే సమయంలో ఇక్కడ ten percent all India growth rate, దీనికి దానికి ఓన్లీ పాయింట్ త్రీ టూనే డిఫరెన్స్. ఇక్కడికి మళ్ళీ ఇరవై నాలుగు ఇరవై ఐదు ఇప్పుడు వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ తొమ్మిది పది నెలలు మేము అధిక తొమ్మిది నెలలే ఉన్నాం. Twelve point two zero టూకు పెరిగి పెంచాం. మళ్ళీ ఈ పక్కన మీరు ఒకసారి చూస్తే ఆల్ ఇండియా లెవెల్లో nine point eight nine point eight అక్కడ వచ్చింది. ఇక్కడ ట్వెల్వ్ పాయింట్ జీరో టూ అంటే దగ్గర దగ్గర మూడు పాయింట్ పది, రెండు పాయింట్ సున్నా, రెండు పాయింట్ రెండు వచ్చింది. ఇక్కడికి వచ్చినప్పుడు మంది contribution one point point one nine, all India లెవెల్లో three point nine one U S dollars. ఈ రోజు యుఎస్డి ఐఎన్ఆర్ వేసుకుంటే ఎనభై నాలుగు పాయింట్ ఐదు వేసుకుంటే this the calculation.